అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా మేమైతే వినాయకుని తీసుకురావడానికి షాపింగ్కి వెళ్తున్నాం.
మేమైతే గ్యాస్ మేము ఈరోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాం.
షాపింగ్కి వెళ్తున్నాం, వినాయకుని తీసుకొస్తున్నాము. ఎందుకంటే నిన్ననే తెచ్చుకునే వాళ్ళం కానీ మా హస్బెండ్కి డ్యూటీ ఉండే, ఇంకా అందుకే వెళ్ళలేకుంటేమి.
మా పిన్ని వాళ్ళు వస్తుంది.
అందుకే ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళి మేము వినాయకుని తెచ్చుకుంటాము. ఇంట్లో వినాయకుని అయితే పెడతాం.
లిప్స్టిక్ మా మమ్మీ లిప్స్టిక్ పెట్టుకుని మేము లిప్స్టిక్ పెట్టుకున్నాం.
ప్రతిసారి మేము మా గల్లీలో పెడుతుంటాము కానీ ఈసారి పెట్టట్లేదు. అంటే పోయిన ఇయర్ ఒక అక్క ఉండే మాకు ఇక్కడ ఇంటి పక్కనే, చాలా అంటే చాలా మంచిది. అక్క లేదు ఇప్పుడు, అక్క సడన్గా డెత్ అయ్యింది.
కామెంట్
అది బాధ అనిపిస్తుంది. ఇంకా ఇంట్రెస్ట్ లేదు ఇక మాకు వినాయకుని పెట్టే ఇంట్రెస్ట్ లేక మేము పెట్టలేము ఇక. వచ్చే ఇయర్ చూద్దాము, పెడితే పెడతాం, లేకుంటే లేదు. ఇంకా ఇప్పుడైతే పెట్టట్లేము. లేకపోతే హడావిడి హడావిడి ఉంటుండే, మా ఇంటి ముందే పెడుతుంటే ప్రతిసారి మస్తు హ్యాపీగా ఉంటుండే. ఈసారి అక్క లేనందుకు ఇంకా మేము ఇంట్రెస్ట్ లేదు మాకు పెట్టడము. అంటే అన్నీ ఆమెనే చూసుకుంటుండే వినాయకుని దగ్గర. మేము లేకున్నా పొద్దున్న లేచి అలికి ముగ్గులేసి అన్నీ అక్కనే. ఇంకా నైట్ మేము డ్యూటీలోకి వెళ్ళినా కూడా పంతులు వస్తే అన్నీ అందియడము, పంతుల దగ్గర ఉండి అన్నీ చూసుకోవడము, ఏం కావాలి అని అన్నీ అక్కనే చూసుకునేది. కానీ ఈసారి లేదు అక్క, మిస్ you అక్క. ఇంకా మేమైతే ఇప్పుడు వినాయకులను దేనికి వెళ్తున్నాము. ఇంకా అక్కడెక్కడ ఏమేమి తీసుకుంటామో మేము మీకు చెప్తాము, మేము చూపిస్తాము, చూడండి గాయస్. అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పి.
లాక్ అంటే అనుకుని మర్చిపోయినా. మా మమ్మీ గురించి అన్ని వీడియోస్ చేశారు కదా, లైక్ చేసుకోండి,
పౌడర్ ఎక్కువ అయింది.
like, share, subscribe, comment.
Okay guys, bye. వేసుకో. ఏంది లిట్టి,
గజ్జలు ఇవేం లేవు కదా.
నువ్వేగా తీసేసినావు మీ స్కూల్లో వద్దన్నారని. నాడు స్కూల్లో వద్దన్నారని తీసేసింది గాయస్ గజ్జలు. నా ముగ్గు ఎట్లుంది, దెబ్బ దెబ్బ వేసిన ఏదో సింపుల్గా. బాయ్. ఇంకా మేమైతే షాప్కి వెళ్ళిపోతున్నాం వినాయకులను తెద్దామని. ఇంకా ఇవన్నీ కొనాలంటే మనకు కంపల్సరీ బండిలో పెట్రోల్ ఉండాలి, మళ్ళీ పైసలు కూడా ఉండాలి. కాబట్టి ఇంకా పెట్రోల్ పోయించేసుకొని ఇంకా ఏటీఎంకి అయితే వెళ్ళిపోయినాము. ఏటీఎంలో డబ్బులు తీసేసుకొని ఒకసారి చూద్దామని చెప్పి తెలిసిన అన్న వాళ్ళ షాప్లోకి వెళ్ళిన ఉంటుంది. అక్కడ అన్న వాళ్ళు వినాయకులు పెట్టారంటే ఇంకా అన్ని వినాయకులు మట్టి వినాయకులు ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. ఇంకా కొన్నే ఉన్నాయి చూద్దాంలే అని చెప్పేసి ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. టూ మచ్ కాస్ట్ చెప్పిర్రండి. చిన్న చిన్న వినాయకులు కూడా 500-600 చెప్పిర్రు. ఇంకా పండగ కాబట్టి ఎలాగో అయినా తీసుకుంటారని చెప్పేమో చాలా కాస్ట్ చెప్పిండ్రు. ఇంకా తప్పదు కదా అన్నట్టయితే తీసుకోవాలి కదా అని అయితే నేనైతే ఇంకా చాలా షాప్స్ తిరిగినా. నాకైతే చాలా నచ్చినాయి. ఇంకా మా హస్బెండ్కి అయితే నచ్చనలేవు. ఇంకా ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్దాము, ఇక్కడ నచ్చట్లేవు అని చెప్పేసి ఓల్డ్ బస్ స్టాండ్కి తీసుకెళ్ళిండు. నాకు ఈ వినాయకులు చాలా బాగా నచ్చినాయి, ఈ రెండు వినాయకులు. ఇంకా కాస్ట్ అయితే 1500 చెప్పిండు ఇంత చిన్న వినాయకుడు. ఇక మా ఆయననేమో ఫస్ట్ ఏమో అడుగుతాడు, నీకు నచ్చింది తీసుకో అంటాడు. నాకు నచ్చింది చూపిస్తే ఇది బాగలేదంటాడు. సర్లే అని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గర అయితే వెళ్ళి చూసినాం 2-3 షాప్స్, అయినా నచ్చలేదు. మళ్ళీ అదే షాప్కి వెళ్ళి ఇంకా మా ఆయనకు నచ్చింది తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అయితే వినాయకుని తీసుకున్నాం కదా, అదే షాప్లో వినాయకుని పెట్టేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేసినామండి. ఎందుకంటే కొంచెం సామాన్లు తీసుకోవాలి, వినాయకుని దగ్గర పెట్టే సామాన్లు, అలాగే పండ్లు కూడా తీసుకోవాలి కాబట్టి ఇంకా స్వీట్స్ పండ్లు తీసుకోవాలని చెప్పేసి మేమైతే అక్కడ పెట్టేసి ఇంకా బయలుదేరినామండి. ఆ షాపింగ్ అంతా చేసేసుకొని ఇంకా మళ్ళీ వినాయకుని తీసేసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి రాగానే మా హస్బెండ్ మళ్ళీ స్నానం చేసిండు, పూజ దగ్గర కూర్చుండు. ఇంకా పూజకు సంబంధించిన అన్నీ అయితే అతనే చూసుకున్నాడు. నేనైతే వంట దగ్గర ఉన్నా, దేవుడికి ప్రసాదాలు చేయాలి కాబట్టి ఇంకా వంట దగ్గరే ఉండి నేను మా ఆయనకు అన్నీ అందించుకుంటే ఇక్కడ వంట కూడా చేసుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ ప్రతిసారి వినాయక చవితికి తనే పూజ చేస్తాడు దగ్గరుండి. ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా ఇంకా పూజ మీద అంత పెట్టాడు ఇంట్రెస్ట్, కానీ ఎందుకో వినాయక చవితి అంటేనే తనకి చాలా ఇంట్రెస్ట్. ప్రతి ఒక్కటి తనే కొనుక్కొస్తాడు, తనే ఇన్వాల్వ్ అయ్యి చేస్తాడు. ఇంకా ఏ పండగకు రారా స్వామి అంటే కూడా రానే రాడు అసలు ఎక్కడికి కూడా, అన్నిట్లో కూడా నేనే చూసుకుంటా. ఇంకా ఈ పండగ అయితే ఆయన ఫేవరెట్ అనుకుంటా, ప్రతిసారి తనే చూసుకుంటాడు ఏం కావాలన్నా. మా బాబు అన్నీ చూపిస్తుండు ఏమేమి తెచ్చిండు అని చెప్పేసి, అందుకే కెమెరా అటు ఇటు తింపుకుంటూ చూపిస్తున్నాడు వాడు. డెకరేషన్ అయితే సింపుల్గా చేసేసినాం. ఇంకా లైటింగ్ కూడా మా హస్బెండ్ అయితే సెట్ చేసేసిండు. ఆ తర్వాత గౌరమ్మని అయితే చేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టినాము. గౌరమ్మ కంపల్సరీ చేయాలంట, మీలో చేస్తారా, ఎంతమంది చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. కొంతమంది గౌరమ్మను కూడా చేయకుండా డైరెక్ట్గా వినాయకుడిని పెడతారు. మరి మా దగ్గర అయితే గౌరమ్మని చేయాలని మా అత్తమ్మ వాళ్ళు చెప్పారు. ఇక ఆ తర్వాత నేనైతే పిల్లలకు పసుపు రాసిన కాళ్ళకి. ఇక్కడ పూజకు ముందైతే మా హస్బెండ్ మా చేతులకు కంకణాలు కట్టేస్తుండు, పిల్లలకి నాకు. ఇంకా కట్టినాక నేను మా హస్బెండ్కి అయితే కట్టేసిన. హస్బెండ్కి మనం కట్టేటప్పుడు అంటే రైట్ హ్యాండ్కి కట్టాలంట, మనకేమో లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకోవాలంట. అవునా, అట్లెందుకు ఒకరికి రైట్ ఒకరు లెఫ్ట్ ఎందుకో నాకు తెలియదు, కొంచెం ఎవరికైనా తెలిస్తే చెప్పండి. గౌరమ్మని చేసి వినాయకుని దగ్గర పెట్టేసినాము. ఆ తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ కూడా పెట్టేస్తున్నాము. ఇంకా వస్త్రం కూడా వేసేస్తున్నాము.
జయ మాటమమ్మ జయ బాటం నీకొండమమ్మ నీకొండం జయ మాటమమ్మ జయ జై బోలో గణేష్
మా పింటి చూడండి ఎంత ట్రెడిషనల్గా తయారయ్యిండో.
జై బోలో గణేష్ మాలా కి జై, జై బోలో గణేష్ మాలా కి జై.
గణపతి బప్ప
మోరియా అత్త లడ్డు జోరియా, గణపతి బప్ప మోరియా అత్త లడ్డు జోరియా.
చూసారు కదా మా పిల్లల హ్యాపీనెస్. అంటే మా పిల్లలే కాదు, అందరి పిల్లలకి ఈ పండుగ అంటే చాలా ఫేవరెట్. ఇంకెందుకంటే గణేషుని పెట్టి మండపాలలో 11 రోజులు ఆ గణేషుని పూజించడము, ఇంకా ఆ పాటలు, వాళ్ళకి డ్యాన్సులు, ఇవన్నీ వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తాయేమో. ఇంకా గణేష్ పండుగ అంటే ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోతారు మా పిల్లలైతే. ఇక్కడ అక్కడ పూజకు అరేంజ్మెంట్ చేసేసుకుంటారు. నేను ఈ లోపు అయితే తాలకల పాయసం పెట్టేసిన. ఇంకో స్టవ్ పైన పులిహోర కావాల్సినవి అయితే నేను తాలింపు పెట్టేసుకుంటున్నా. ఇంకొకటే తాలింపులు అయితే 3 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనము. పెరుగన్నం కలిపి పెట్టేసుకుంటే ఇంకా పెరుగన్నంలో తాలింపు వేసేసుకుంటే ఒక పెరుగన్నం అయిపోతుంది. ఇంకా నిమ్మకాయ పులిహోర కూడా అంతేనండి. ఇంకా అన్నంలో నిమ్మకాయ పిండేసుకొని తాలింపు వేసేసుకొని వేడి చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. అట్లనే ఇంకా చింతపండు లాస్ట్లో కొంచెం తాలింపు మిగిలిన దాంట్లోనే చింతపండు గుజ్జు వేసేసుకొని మంచిగా దగ్గరకు వచ్చిందాక ఇంకా ఉడికిచ్చేసుకొని తర్వాత మనం రైస్ వేసుకొని కలపడమే.
ఇదేమో పాయసం.
ఇంకా నేను చేసినదైతే వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ అన్నీ చూపిస్తున్నా. తాల్కల పాయసంలో కొబ్బరి ముక్కలు కొంచెం డీప్గా ఫ్రై అయిపోయినాయి అండి, కొంచెం బ్లాక్ అయినాయి కానీ టేస్ట్గా ఉన్నాయి నములుతుంటే. కొంచెం ఏమనుకోకండి, ఇగ్నోర్ చేయండి, నా మిస్టేకే అది. ఇంకా నేను చేస్తున్నప్పుడు మా హస్బెండ్ పిలవడంతో తనకేదో అందియడంలో మిస్ అయిపోయింది, కొంచెం బ్లాక్ అయిపోయినాయి. వీడియో చూసిన వాళ్ళు నన్ను తిట్టుకోవద్దు. దీపం ముట్టేసి ఆరతిస్తున్నాం ఇక్కడ, అందరూ బాగుండాలి అని చెప్పేసి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్, చూడని వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి దేవునికి మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి.
మమ్మీ, టీ నాకు. ఇంత మంచి రాదా?
కొంచెం
ఇంకో కొంచెమే.
రండి, ఆరతి తీసుకోండి.
పూజ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదాలంతా అర్పించేసినాం దేవుడికి. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలైతే దగ్గరికి వెళ్ళి అక్షింతలు వేసి మొక్కుతున్నారు. పిల్లల బుక్స్ పెట్టడం మర్చిపోయినా, ప్రతి సంవత్సరం పిల్లల బుక్స్ పెట్టి మొక్కిపించేదాన్ని, ఇంక ఇప్పుడైతే మర్చిపోయినా. ఒక్కదాని అయ్యి అన్నీ చూసుకునే వరకు కొన్ని గుర్తుకు కూడా ఉండయి, ఆ టైంకి గుర్తు చేసే వాళ్ళు కూడా ఉండరు. ఇంకా మా అత్తమ్మ చేసేది ఏమంటే ఆమె లోకం ఆమెకే.
మా గణేశుడు, మా ఇంటి గణేశుడు అండి, చూడండి.
గణేష్ గణేష్ సూపర్ స్టార్.
అయిపోయింది పూజ, అయిపోయి కూర్చున్నాం ఇక గణేశుని దగ్గర.
ఇంకా భోజనం చేయాలి, వాళ్ళం పిలవలేం. గణేష్ చేట్ల లడ్డు పెడతారు కానీ
లడ్డు గణేశుని చేతిలో పడతలేదని ఆడబెట్టిండు, కింద పెట్టిండు డాడీ. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి చెప్పండి.
గణేష్, మా గణేష్ సూపర్ స్టార్.
చెయ్యి, చెయ్యి, టేస్ట్ చెయ్యి. పింటు, రెండు పులిహోరలు ఎట్లయింది బిడ్డ? చూడు ఇక్కడ పింటు, ఎట్లయినా?
సూపర్.
తినమ్మా. నువ్వేమేమి తింటున్నావమ్మా?
నిమ్మకాయ పులిహోర, చింతకాయ పులిహోర.
ఎట్లయింది?
పెరుగన్నం.
అన్నీ ఒక్కొక్క టేస్ట్ చేయి, ఒక్కొక్క బైట్ తీసుకొని తిని. అదేం తిన్నా ఇప్పుడు?
నిమ్మకాయ పులిహోర.
బాగుందా?
మమ్మీ, నిమ్మకాయ పులిహోర నాకు వేయలేమా?
ఇప్పుడు ఇది?
బాగుంది.
పెరుగన్నం.
బంద్ చేసినాయి.
పండుకోలేండి ఆయన.
లేచిండా? అయ్యో.
ఎట్లుంది బిడ్డ పెరుగన్నం?
బాగుంది.
నేను చెప్పలే.
అవును, తిను లిట్టమ్మ, చెప్పు.
సూపర్.
సూపర్ ఉందా? బాగుందా?
నిమ్మకాయ కాకుండా ఇంకొక పులిహోర ఉంటుంది.
వేస్తాను. అది బాగుందా నిమ్మకాయది? అది చూసారు కదండి నా full video. నేను చేసిన వంటలు కూడా సూపర్ ఉన్నాయంట. అంటే ఎవరు చేసినా కూడా మంచిగా సెట్ అయితే, దేవుడికి అంటే, దేవుడి ప్రసాదాలు అంటే చాలా టేస్టీగా అయితే ఎందుకో ఏమో నాకు అర్థం కాదు. మళ్ళీ మనం వేరే టైంలో చేసినప్పుడు అసలు అవి టేస్టీగా అనిపించాయి. పర్టికులర్గా దేవుడికి అంటే మాత్రం ఆ రోజు మంచి టేస్ట్ అవుతాయి. ఇంకా నైట్లో అయితే మేమైతే డ్యాన్స్లు చేసినాము. ఇంకా కొంచెం రెండు మూడు స్టెప్పులు ఉండాలి అని చెప్పేసి ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ చేసిర్రు.
మీరు గణేష్ పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఇంట్లో గణేష్ పెడితే కూడా నాకు కామెంట్లో చెప్పండి. మా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe.